హాయ్ అండి, నేను మీ local అమ్మాయి. ఎలాగున్నారు, బాగున్నారా? టుడే స్పెషల్ is మా ఇంట్లో చేపల పులుసు. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్ చేసి ఫాలో చేయండి. ఎందుకంటే అలాగా కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే మేము కొంచెం ఏదో అలాగలా వీడియో అప్లోడ్ చేస్తాం కదా. సరే, ఈరోజు మనకు చేపల పులుసు కావాల్సిన దాంట్లో 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా సన్నగా తరుక్కోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి మీకు సరిపోయినంత నూనె వేసుకొని ఉంచండి. హీట్ అవుతుంది ఈ లోపు. చూస్తున్నారు కదా వీడియోలో అయితే మా అబ్బాయి అయితే వేస్తున్నాడు పైనుంచి స్లోగా, అమ్మ అమ్మ నేను వేస్తానని చెప్పి. అందుకే కొంచెం టైం పడుతుంది, స్లోగా వేస్తున్నాడు. చూసారు కదా, కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా నేను వేసేసుకున్నాను, మీరు కూడా వేసుకోండి. కొంచెం ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కొంచెం లైట్గా ఫ్రై చేయండి. ఫ్రై చేశాక చూస్తున్నారు కదా వీడియోలో కలుపుతుంటే సేమ్ యాస్టీజ్గానే కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా కలుపుకోండి. ఆ తర్వాత కూడా టమాటాలు కూడా నేను 3 టమాటాలు తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం గ్రేవీ అనేది బాగా వస్తుంది కదా అని చెప్పేసి 3 టమాటాలు తీసుకున్నాను. 3 టమాటాలు 2 ఉల్లిపాయలు అనమాట. చూసారు కదా, టమాటాలు కూడా నేను వేసేసుకుంటున్నాను. కొంతమంది ఎలా చేస్తారో నాకు తెలియదు, నా స్టైల్లో నేను చేస్తున్నాను. 3 టమాటాలు కూడా వేసుకొని కొంచెం దగ్గరగా మూత పెట్టుకొని మగ్గించుకోండి. కొంచెం అయితే ఫ్రై చేయండి, కొంచెం కొంచెం దోరగా ఉడికేటట్టుగా కొంచెం లైట్గా ఫ్రై చేసి మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత చూసారు కదా కొంచెం ఎలా ఉడికిందో. ఆ ఉడికిన దాంట్లో మనం ఇందాక మిక్సీ చేసి ఉంచుకున్న పేస్ట్ తీసుకొని ఆ పేస్ట్ కూడా వేసి బాగా కొంచెం దగ్గరగా ఫ్రై చేయండి. చూడండి వీడియోలు చూపిస్తున్నాను కదా, అలా ఫ్రై చేసి ఒక 2-3 మినిట్స్ అయితే ఉంచండి, లో ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత మనం కడిగి నీట్గా ఫ్రెష్గా పెట్టుకున్న చేప ముక్కలు కూడా తీసుకొని ఇప్పుడు ఆ కలిపిన మిశ్రమంలోని మొత్తం ముక్క విరగకుండా స్లోగా స్లోగా చెప్తూ కలపండి. ఎందుకంటే చేపలు విరిగిపోతాయి, విరిగిపోతే టేస్ట్ చూసాక స్లోగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి కొంచెం ఉడికించండి. దాంట్లో కొంచెం పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా కూడా వేస్తున్నాను, ఫిష్ మసాలా కూడా వేస్తున్నాను, కొంచెం మిరియాల పొడి కూడా వేస్తున్నాను, కొంచెం టేస్ట్ అనేది వస్తుంది అనేసి. ఆల్మోస్ట్ అన్ని మసాలాలు కూడా వేస్తున్నాను నేను. మీకు నచ్చితే మీరు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. అది కూడా బాగా కలిపి కొంచెం దగ్గరగా కలిపించి మిక్స్ చేయండి. తర్వాత ఉప్పు వేసుకోండి, తగినంత ఉప్పు. ఉప్పు వేసుకున్న తర్వాత కూడా చూడండి పులుసు కూడా వేసుకొని ఫుల్ ముక్క ములిగే వరకు ఫుల్గా ఉంచి తర్వాత మరగబెట్టుకోండి. అంతే, మన చేపల పులుసు is ready. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు. Okay, bye bye. నేను మీ local అమ్మాయి.